Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే వాటికి పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. అలాగే విత్తన పొట్టేలు కూడా ఉందండి. విత్తన పొట్టేలు ధర సపరేట్గా ఉందని చెప్పినారు. గొర్రెలు కొంటేనే విత్తన పొట్టేలు ఇస్తాను, సపరేట్గా విత్తన పొట్టేలు కావాలంటే ఇవ్వను అనేసి క్లీన్గా చెప్పండి అనేసి చెప్పినారు. ఈ గొర్రెలతో పాటుగా కొనాలా దాన్ని, లేదంటే విడిగా ఇవ్వను అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. బేరాలు అయితే జరుగుతూ ఉంటాయండి. సో మీరు గత వారంలో వీడియోస్ పంపించున్నారు, పొట్టేళ్ళు గొర్రెలు ఉన్నాయనే అమ్మకానికి. సో నలభై సెకండ్లు ముప్పై సెకండ్లు ఇలా చాలా వీడియోస్ పెండింగ్ పడిపోయి ఉన్నాయి. సో మీరు ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను నేను, రెండు నిమిషాల వీడియో ఉండాలా, జీవాల తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ డీటెయిల్స్ ఉండాలనేసి. అలా ఎవరు పంపించడం లేదు. సో అందుకనేసి మీ వీడియోస్ చాలానే ఆగిపోయి ఉన్నాయండి. సో ఇకపోతే ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఇరవై ఐదు గొర్రెలు ఉన్నాయండి. ఇరవై ఐదు గొర్రెలకి పద్దెనిమిది పిల్లలు అనేవి ఉన్నాయి. సో పిల్లలు కూడా మీరు చూస్తున్నారు, ఇరవై ఐదు గొర్రెలకి పద్దెనిమిది పిల్లలు అనేవి ఉన్నాయి. అలాగే ఒక విత్తన పొట్టేలు ఉంది, అది ఎన్ని పళ్ళ మీద ఉందనేది అయితే మాత్రం చెప్పలేదు. సో దానికి ధర అనేది చెప్ సపరేట్గా చెప్పినారు. గొర్రెలు కొన్న వాళ్ళకే పొట్టేలు అమ్ముతాను, విడిగా ఒక పొట్టేలు అమ్మను అనేసి క్లీన్గా చెప్పినారండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం మామడూరు విలేజ్ నుంచి మామడూరు విలేజ్ నుంచి చేజర్ల మండలం నుంచి ఉంది. జత గొర్రెలు వచ్చేసి ముప్పై మూడు వేలుగా చెప్పినారు. ఒక పొట్టేలు వచ్చేసి ఇది ముప్పై వేలుగా చెప్పినారండి. ఇరవై ఐదు గొర్రెలకు పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. జత ముప్పై మూడు వేలు బేరం చెప్పినారు. విత్తన పొట్టేలు ఏదైతే మీరు చూసారో ఇప్పుడు అది ముప్పై వేలుగా బేరం అనేది చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి బేరానికి రావచ్చు.